అవును, తను మనిషి అనుకుంటున్నారా లేదా రోబో అనుకుంటున్నారా? అబ్బా, మనకు ఏమైనా సమస్యలు వస్తే అప్పటికప్పుడు తన పాకెట్ల నుంచి గ్యాజెట్స్ తీసి మనల్ని కాపాడే రోబో దొరికితే అబ్బా ఎంత బాగుంటుందో అని అనుకుంటున్నారా? బా, ఏం టైం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫుల్ ఎండ కొడుతుంది. అరే టైం ట్రావెల్ మిషన్ ఉంటే బాగుండేను, లేదా ఎలిమెంట్ డోర్ ఉంటే బాగుండేను అని చెప్పేసి అనుకుంటున్నారా? మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగురుకుంటూ వెళ్ళడానికి ఏదో ఒకటి గ్యాడ్జెట్స్ ఇచ్చే రోబో దొరికితే బాగుంటుంది అనుకుంటున్నారా? అవును, మీ గదిలోకి సడన్ గా నీలి రంగులో ఉన్న పిల్లి వస్తే ఏం చేస్తారు? అది టైం మిషన్ లో ప్రయాణించేది. అది ఒక రోబో పిల్లి, కానీ పిల్లి కాదు, అది ఒక రోబో. అది మన సమస్యలను సెకండ్స్ లో పరిష్కరిస్తుంది. అదే మన doraemon. సో మన doraemon గురించి కొన్ని విషయాలైతే, ఇంట్రెస్టింగ్ విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. మామ, doraemon అంటే ఎవరు తెలియని వాళ్ళు లేరు మామ. doraemon fans ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్స్ వేసుకోండి, ఒక లైక్ వేసుకొని. మామ, doraemon అనేది ఒక రోబోటిక్ పిల్లి. తను ఒక కుర్రోడి జీవితాన్ని మెరుగుపరచడానికి భవిష్యత్తు నుంచి గతంలోకి టైం ట్రావెల్ మిషన్ ద్వారా పంపిస్తారు. తన దగ్గర ఉన్న 4D pocket ద్వారా ఎంతో విచిత్రమైన వింత గ్యాడ్జెట్లు అయితే తీస్తూ ఉంటాడు. మామ, doraemon మొదటగా ఫుజికో ఎఫ్ ఫుజియో అనే జపాన్ కార్టూనిస్టులు జంటగా సృష్టించారు. ఈ వెబ్ సిరీస్ రూపొందించిన స్టూడియో నేమ్ అయితే ఇక్కడ ఇస్తాను చూడండి, అది ఒక యానిమేషన్ స్టూడియో. మామ, ఇది టీవీ ఆసాహి అనే జపాన్ టెలివిజన్ ఛానల్ ద్వారా ప్రసారం అవుతుంది. doraemon యొక్క యానిమేషన్ వెబ్ సిరీస్ మొదటగా 1973లో రిలీజ్ అయ్యాయి, కానీ ఇది 1979లో ఎక్కువ పాపులర్ అయ్యాయి. doraemon ఒక మనిషి కాదు, ఒక రోబో కూడా కాదు, ఒక పిల్లి కూడా కాదు మామ. అది యానిమేషన్స్ ద్వారా క్రియేట్ అయిన ఒక పిల్లి రోబో మాత్రమే. ఇది మొదటగా doraemon 2D technology ద్వారా క్రియేట్ అయినప్పటికీ తర్వాత కొన్ని మార్పులు చెంది 2D technology computer ఆధారిత టెక్నాలజీగా మారింది. doraemon web series జపాన్లో క్రియేట్ చేసినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. మామ, ఇది మొదటగా ఆసాహి జపాన్ టీవీ ఛానల్లో ప్రసారమయ్యేది. ఆ తర్వాత అనేక భాషల్లో డబ్ చేసి అనేక దేశాల్లో విడుదల చేశారు. అందులో మన భారతదేశం కూడా ఒకటి. మామ, మన భారతదేశంలో doraemon web series హంగామా టీవీలో మొదటగా ప్రసారమైంది. 2005 ఫిబ్రవరి 13న ప్రారంభమైంది. స్పష్టమైన డేట్ అయితే ఏది లేదు మామ. ఇంకొక డేట్ కూడా చెప్తూ ఉంటారు చాలా మంది. ఇంకొక డేట్ ఏంటి అంటే 2005 మే 2న ప్రసారమైంది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కంటెంట్ నచ్చితే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో thank you మామ, thank you so much ఇంతవరకు చూసినందుకు.